హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీ, హెల్తీగా కూడా ఉంటాయండి. యాజ్ it is నేను చెప్పే కొలతలతో ఫాలో అయిపోయారంటే కనుక ఇలాగే క్రిస్పీగా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు యాజ్ it is మీరు చూస్తున్నట్టుగా మీకు కూడా వస్తాయండి. సో ముందుగా అయితే మనం ఏ రోజు అయితే వడియాలు పెడదాం అనుకుంటున్నామో దాని ముందు రోజు నైట్ సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. లేదు అనుకుంటే 4 అవర్స్ బిఫోర్ నానబెట్టుకున్నా పర్లేదండి, కాకపోతే కొంచెం ఎక్కువ ఉడకాలన్నమాట. సో నేను ఒక కప్పు తీసుకున్నానండి సగ్గుబియ్యాన్ని. ఒక కప్పుకి ఒక 6 కప్పులు కొలత అనమాట. నెక్స్ట్ డే మీరు ఎప్పుడైతే వడియాలు పెడదాం అనుకుంటున్నారో అప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక 4 కప్స్ వరకు, అంటే కప్పుడు సగ్గుబియ్యానికి ఒక 4 కప్స్ వాటర్ అయితే తీసుకోండి. ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను కొలత. సో ఇప్పుడైతే ఆ వాటర్లో సాల్ట్, అదే కళ్ళుప్పు యాడ్ చేసుకుని అది బాయిల్ అయ్యేంత వరకు చూసుకోండి. అవి మరిగాక మనం తీసుకున్న సగ్గుబియ్యంలో కొంచెం ఒక పావు వంతు తీసుకుని ఆ నీళ్ళలో వేసేసుకోండి. అవి బాగా కుక్ అవ్వాలన్నమాట మెత్తగా. ఒక పక్క ఇవి కుక్ అవుతూ ఉండగానే మనం అలాగే మనం తీసిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, వాటిని కూడా వాటర్ అనేది తీసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. అవి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు ఉన్నా పర్లేదు, వడియాలు అనేవి బాగుంటాయి క్రిస్పీగా. అక్కడక్కడ సగ్గుబియ్యం పలుకులు అనేవి ఉండి సో టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదు. సో చూస్తున్నారు కదా, దీంట్లో ఇలా గ్రైండ్ చేసుకున్నాక దాంట్లోనే వాటర్ అనేది యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇందాక వాటర్ 4 కప్స్ ఎందుకు వేసుకోమన్నానంటే, సో అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి కూడా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా, దీంతో కలిపి మొత్తం మనకి ఒక 6 గ్లాసులు అవ్వాలండి. అది ముందు వెనక మీరు ఎలా యాడ్ చేసుకుంటారనేది మీ ఇష్టం, తక్కువ ఎక్కువ అవ్వకుండా ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక 6 కప్పులు వాటర్ అనేది మస్ట్ అండ్ should అనమాట. సో ఈ రకంగా పేస్ట్ అనేది గ్రైండ్ చేసేసుకున్నాక మనకి వాటర్ అనేది బాయిల్ పాయింట్కి వచ్చాక సో దాంట్లోనే సగ్గుబియ్యం అనేవి బాగా కుక్ అయ్యాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ అనమాట, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది, మీకు తెలిసిన విషయమే. సో ఈ రకంగా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకోండి. బాగా తిప్పుతూనే ఉండాలి గరిటె అనేది. సో ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యాక మీరు ఏం చేస్తారంటే కొంచెం లో ఫ్లేమ్లో వదిలేసి మూత పెట్టేసినా పర్లేదు, అప్పుడు స్టిక్ మనకి అడుగు అంటదనమాట. సో ఇలా కలుపుతూ కలుపుతూ చూస్తుండగానే మనకి స్టిక్కీగా అయిపోతుందండి. అంటే మనం వడియాలు పెట్టుకునే స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన వెంటనే కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలామంది మరుగుతుండగానే వీటిలో పచ్చిమిరపకాయ అలాగ పేస్ట్లు అనేవి వేస్తూ ఉంటారు, లేదా ఇలాగ కుక్ అవుతున్నప్పుడే వాటిని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటారు. సో అలా పెట్టుకోకండి, ఎందుకంటే మనం కరివేపాకు యాడ్ చేసుకున్న, పచ్చిమిరపకాయ యాడ్ చేసుకున్న అవి గ్రైండ్ చేసుకున్న విత్ ఇన్ సెకండ్స్లోనే కలర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయండి. సో దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఏం చేస్తారంటే పక్కన ఒక మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ జీరా, అలాగే పచ్చిమిరపకాయలు. మీరు ఎంత టేస్ట్ తీసుకుందాం అనుకుంటే, ఎంత స్పైసీ కావాలంటే అన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. కరివేపాకు అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో అలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వెంటనే మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఇది మిశ్రమంలో వేసేసుకుని బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా. అసలు ఎక్కడా కూడా మనకి పేస్ట్ అనేది నిలిచిపోకుండా ఈవెన్గా బాగా గరిటెతో బాగా తిప్పుకోవాలన్నమాట. మీకు కలర్ ఇలా ఉందని అనుకోవద్దు, చూసారు కదండి, ఇవి డ్రై అయ్యాక ఈ కలర్ అయితే ఇలా ఉండదు. మీకు కావాలంటే ఏ కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఫుడ్ కలర్స్ని అవాయిడ్ చేయండి. న్యాచురల్గా బీట్రూట్ కలర్స్ ఇవి ఇలా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వడియాలు పెట్టడానికి దీన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నేనైతే నీళ్ళలోనే పెట్టానండి, అంటే కొంచెం ఎండ పొడ ఉన్నా సరే నేను నీళ్ళలోనే పెట్టుకున్నాను మొత్తం అన్నీ కూడా. తర్వాత నేను ఎండలో అనేది పెట్టుకున్నాను అనమాట లాస్ట్లో. సో ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్ళండి. సో మీరు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి, ఫ్యాన్ కింద కూడా ఈ వడియాలు అనేవి పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ నుంచి కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మీరు ఎండలో వడియాలు పెట్టేటప్పుడు కవర్ని అయితే యూస్ చేయకండి, మ్యాక్సిమం కుదిరినంత వరకు. కుదరినప్పుడు ఇంకేం చేయలేం కదా, మీకు తెలియదే ఉంది, ప్లాస్టిక్ కదా, అందుకు చెప్తున్నాను అనమాట. సో డ్రై అయిపోయాక చూసారండి, ఇలా వచ్చేసాయి మనకి, ఈవెన్గా ట్రాన్స్పరెంట్గా వచ్చేసాయి. చాలా ఈజీగా రిమూవ్ చేయడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి, అంటే నానబెట్టాల్సిన పని లేకుండా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట డ్రై అయిపోయాక. సో అలాగే బియ్యపిండి వడియాలు ఇవి కూడా పెట్టేసుకోవచ్చండి, కవర్ మీద ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు నీడ పట్టున. కానీ చెప్తున్నాను కదా, లాస్ట్లో మాత్రం ఎండలో పెట్టుకోవాలి మనం. సో డ్రై అయ్యాక ఇవి ఇలా ఉన్నాయన్నమాట. సో నూనెలో వెయ్యంగానే కూడా చాలా క్రిస్పీగా వెంటనే సైజ్ అనేవి పెద్ద అవుతూ వచ్చాయండి. ఇవి ఏంటంటే చాలా సెన్సిటివ్ అనమాట అండి, వెంటనే హీట్ ఎక్కిపోతాయి. ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది వెంటనే ఏగిపోతాయి అనమాట. బియ్య పిండి వడియాల్లాగా అలాగే ఉప్మా నూక వడియాల్లాగా కాదండి ఇవి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండేలాగా చూసుకోకండి, సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అలాగే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం దీంట్లో జీలకర్ర, కరివేపాకు ఇవి యాడ్ చేసాం కదండి, అందుకు చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో ఇదండి ఇవాళ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని ఇదే మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Thank you all.